nigha news కి స్వాగతం. విశాఖ ఋషికొండలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చోడే పట్టాభిరామ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉంది. పట్టాభికి ఇటువంటి సత్కారం అందడం అందరికీ ఆనందంగా ఉంది. 83లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన నాటి నుంచి కార్యకర్తగా పనిచేసిన వ్యక్తి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా పార్టీ శ్రేయస్సు కోరి పనిచేసే వ్యక్తులలో పట్టాభి ఒకరు. వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో భక్తులకు మరిన్ని సేవలు అందించాలని ఆశించారు. 2017లోనే ఋషికొండలో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణానికి పట్టాభి అంకరాపం చేశారు. ఇక అప్పటి నుంచి మంత్రి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒప్పించి నిర్మాణం చేపట్టారని, అలాంటి వ్యక్తికి ఈరోజు గౌరవం దక్కడం నిజంగా శుభ పరిణామం.
బాబా మొబైల్ తీయండి సార్, సెల్ఫీ తీద్దాం మీ తర్వాత.
నమస్కారం అండి. ఇవాళ విశాఖపట్నంలో చోడే పట్టాభిరామ్ గారు తిరుమల టిటిడి టెంపుల్ ఏపీ స్టేట్ కోఆర్డినేటర్గా ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడము, దానికి ఆనరబుల్ స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారు, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ గారు, నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. పట్టాభిరామ్ గారు ఆల్మోస్ట్ 8 ఇయర్స్ కోసం తెలుగుదేశం పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా చేయడము, దాని తర్వాత కార్పొరేటర్గా, డిప్యూటీ మేయర్గా కూడా చేయడం అనేది we are all హ్యాపీ that a good లీడర్కి ఒక రికగ్నిషన్ వచ్చింది అని. అండ్ స్వామివారి సేవలో ఆయన ఇప్పుడు చాలా బాగా చేసి ఆంధ్రప్రదేశ్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ టిటిడి చేయాలనుకుంటుంది కాబట్టి ఆయన వంతు కృషి కూడా చేసి చాలా బాగా చేయాలని కోరుకుంటూ we are wishing him all the best. Thank you.
ఈవేళ పట్టాభి గారు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం చాలా అందరికీ ఆనందంగా ఉంది. అలా మాకే కాదు, విశాఖపట్నంలో పట్టాభి గురించి తెలిసిన వాళ్ళందరికీ కూడా పట్టాభి గారికి ఇటువంటి సత్కారం జరగడం అందరికీ ఆనందంగా ఉంది. మా ఇంట్లో ఒక వ్యక్తికి జరిగినట్టుగా మేము భావిస్తున్నాం. కారణం ఏంటంటే 83లో ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా రామారావు గారికి ఒక కార్యకర్తలుగా పనిచేసాం మేము అందరం కలిసి. నాయకులుగా పనిచేయలేదు. 83లో కార్యకర్తలుగా పనిచేసిన వ్యక్తులు మీ అందరం కూడా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎంతమంది ఇబ్బంది పెట్టినా పార్టీ శ్రేయస్సు కోరి పనిచేసిన వ్యక్తుల్లో పట్టాభి గారు ఒకరు. మాకు తెలిసి నేను రోజు ప్రతిసారి వస్తుంటాం. కేవలం అంకురార్పణ జరిగిన అంకురార్పణ ఇంత వైభవంగా జరుగుతుంది. ఒకటే బాధ ఉంది నాకు, ఇటువంటి పవిత్రమైన దేవాలయాన్ని ఓపెన్ చేసింది ఎవరండి తెలుసా మీకు? ఎవరికైనా మర్చిపోయారా? మర్చిపోయారా? విశాఖపట్నం జనానికి సముద్రం కూడా మర్చిపోవడం అలవాటు అయిపోయింది మీకు. సముద్రం గాలి ఒకటి మహిమ ఏంటో తెలియదు కానీ మీకు వెంటనే మర్చిపోతారు విశాఖపట్నం. వదిలేండి, పేరు వదిలేండి, మీకు బాగా గుర్తు తెచ్చుకోండి ఎవరు ఓపెన్ చేశారో. అది ఒకటే బాధ, అటువంటి వ్యక్తుల చేత ఓపెన్ చేశారో భగవంతుడా అని. సరే అయిపోయింది అయిపోయిందండి. ఇప్పుడు కానీ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామివారి దర్శించి ఇది తిరుపతి తర్వాత ఆ స్థాయికి ఇది ఎదగాలని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని భగవంతుని కోరుకుంటున్నాను.
ఒక మహత్తరమైన బాధ్యతని స్వామి దయతో మరి పెద్దల ఆశీస్సులతో ఈరోజు అందరి సమక్షంలో పెద్దలు, నా గురువులు అయ్యన్నపాత్రుడు గారు, అలాగే నా సోదరుడు రామకృష్ణ బాబు గారు, మా Mp భరత్ గారు, ఇతర పెద్దలు, ఏయో గారు, అందరూ అధికారులు, అందరి ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆ స్వామి దయవల్ల శుభప్రదంగా జరిగింది. మీ అందరూ చెప్పినట్టుగా ఏదైతే దేవీ నవరాత్రుల్లో శుభప్రదమైన రోజుని ఇవాళ దుర్గా నవమి, రేపు విజయదశమి, అమ్మవారి ఆశీస్సులతో ఆ స్వామి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ఈరోజు మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీస్సులతో శోభాయమానంగా జరిగింది ఆ భగవంతుడి కృప వల్ల. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఆ స్వామి కృపకి మీ అభిమానంతో పాత్రునవటమే నాకు ఈ భాగ్యం కలిగింది. ఆ రోజుని పెద్దలు చెప్పినట్టు ఒక చిన్న కోరికతో స్వామి దగ్గరికి వెళ్ళాం నేను, ఎమ్మెల్యే గారిని. గుడి ఎంఈపీ కాలనీలో కట్టాలని మన హిమాంశు ప్రసాద్ గారు సజెస్ట్ చేశారు. అక్కడ గుడి కట్టించండి అని. గారు చెప్పినట్టు అక్కడ స్వామి దగ్గరికి వెళ్ళి పోలా భాస్కర్ గారు ఏయూగా ఉన్నారు, ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే టీటీడీని నేను బాగు చేస్తాను అక్కడ ఉన్నదాన్ని, కానీ చిన్న కోరిక కాదు, ముఖ్యమంత్రి వర్యులు మీ పెద్దలు ఉన్నారు కదా అయ్యన్నపాత్రుడు గారు, వీళ్ళందరితోటి చంద్రబాబు నాయుడు గారిని సీఎం గారిని అడిగితే ఒక కొండ ఇస్తే వైభవోపేతమైన ఆలయాన్ని నిర్మిస్తామని చెప్పేసి ఆయన మాట ఇవ్వటం. మరి ఆ నెక్స్ట్ ఆయన సీఎం గారు ఇక్కడ విశాఖపట్నం వచ్చినప్పుడు అందరూ ఉన్నారు, అయ్యన్నపాత్రుడు గారు, అరపూడి రామకృష్ణ బాబు గారు, మేము అందరూ ఉండి ఆయన అడగటం, ఆయన వెంటనే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వటం, ఆ సంప్రదింపుల కారణంగా ఈ భాగంలో ఈ ఆలయ ఇక్కడ ఆవిర్భవించటంలో ఒక చిన్న పాత్ర నాకు మీ అందరి దయ వల్ల కలిగింది. మరి మీ అందరి దయ వల్ల కూడా, మరి ఆయన కృప వల్ల, ఈ పెద్దల ఆశీస్సుల వల్ల నాకు ఈ కార్యక్రమాన్ని ఈ రోజుని ఈ బాధ్యతలు నాకు ఇచ్చారు. నేను ఈ పెద్దల ఆశీస్సులతో ఖచ్చితంగా నిరంతరం ఈ ఆలయ అభివృద్ధికి కానీ, టీటీడీలో ఇంకా మంచి కార్యక్రమాలు జరగటానికి కానీ మీ అందరి దయ వల్ల, మీ అందరి ఆశీస్సులతో, పెద్దల శుభాశీస్సులతో నేను చేపడతాను. ఆ విధంగా భగవంతుని కోరుకుంటూ నాకు ఈ మంచి ఇది శక్తిని యుక్తిని ఇవ్వాలి. నేను ఇంకా ఆ స్వామి సేవ చేయాలి, ప్రజలందరిలో మమేకం అవ్వాలి, ప్రజలందరికీ ఆ దేవదేవుని ఆశీస్సులు కావాలి, ఆయన దర్శన భాగ్యం చాలా మంచిగా జరిగేటట్టు నా సాయి శక్తుల ఏ పొరపాట్లు చేయకుండా శ్రమిస్తానని చెప్పి నాకు ఇచ్చిన పెద్దలకి, ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, కూటమి పెద్దలకి, ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చేలాగా నిర్విరామంగా కృషి చేస్తానని హామీ ఇస్తూ మీ అందరి శుభాశీస్సులతో ఈ కార్యక్రమానికి.
రిక్వెస్ట్.